ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ఇరవై నాలుగవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఏంటి ఇవాళ మంత్రం మారిందనుకుంటున్నారా? మంత్రం మార్చాం ఇవాళ. రోజు గురువు గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాయి సంవత్సరం నుంచి కూడా. కానీ కొత్త మంత్రం మనం ఏదైతే తీసుకున్నామో అది రోజు మనం మననం చేసినప్పుడే స్థిరమవుతుంది. ఇప్పుడు నేను రోజు ఇదే మంత్రం చెప్తా కొన్నాళ్ళు, అప్పుడు మీకు మనసుకి పడుతుంది. మీరు కూడా ఓం సహనా అవుతూ అంటూ మొదలు ప్రారంభిస్తారు. దాని అర్థం మనం తెలుసుకుంటున్నప్పుడే మనకి ఓహో దీనివల్ల ఇది అర్థం ఉన్నదా. అందువల్ల గురువు శిష్య సంబంధం సంబంధించిన మంత్రం మంత్రం ఇది. తేలికే, చాలా తేలిక. ఎందుకని సాధ్యమైనది ఏదైనా సాధించాలంటే నీలో పట్టుదల రావాలి. నిన్నే అనుకున్నాం, బట్టతల కాదు పట్టుదల. పట్టుదల వచ్చినప్పుడే ఎందుకు సాధించలేము? ఏ నేను నాకేమన్నా గొప్పగా పాండిత్యం వచ్చనుకుంటున్నారా మీరేమన్నా? నేను మీలాగే సామాన్య వ్యక్తినే. మరి ఎలా మాట్లాడుతున్నాము, ఎలా మంత్రాలు చెప్తున్నాము? పట్టుదల ఎందుకు వాళ్ళు చెప్పారు, మరి మనం ఎందుకు చెప్పలేము? నాకెందుకు రాదు? అందరూ సంపాదిస్తున్నారు, మరి నేను ఎందుకు సంపాదించలేని చెప్పిన ప్రయత్నం చేస్తున్నారా లేదా చేయకుండా ఉంటున్నారా? ఒక వ్యాపారంలో కోటి రూపాయలు అతను సంపాదిస్తే నేను రెండు కోట్లు సంపాదన పోటీ పడుతున్నారు కదా. అది అశాశ్వతం నీకు అర్థమైంది, శాశ్వతమైన వస్తువు నీకు తెలుస్తుంది ఇప్పుడు. ఇది శాశ్వతం, దీనికోసం ప్రయత్నం చేస్తావా దానికోసం ప్రయత్నం చేస్తావా? ఒకసారి ఆలోచించేయి నువ్వే. ఇది మనకు తెలుస్తుంది. శాస్త్రం చెప్పేది నా గురించి చెప్తుంది, ప్రపంచాన్ని గురించి చెప్పట్లేదు. నాకు ఇది కావాలి, అది అక్కర్లా. నువ్వు కోటి రూపాయలు వచ్చినా కూడా నాకు వద్దంటాం. చాలామంది వస్తున్నారు ఇప్పుడు నా దగ్గరికి, ఖాళీగా ఉన్నారు సార్, మీరు రియల్ ఎస్టేట్లో భాగం కలుస్తారా, లేకపోతే వ్యాపారం చేస్తారా, మీకు చాలా అనుభవం ఉన్నది అని అంటూ వస్తూనే ఉన్నారు ఇప్పటికి కూడా. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఆశా తమాషా వ్యాపారం కాదు నాయన, నాది పెద్ద వ్యాపారం అని అనుభవించాను, అన్నిట్లో రుచి చూశాను. కానీ వేదాంతంలో కూడా రుచి చూడాలి. అందువల్ల దాన్ని సాధించే పట్టుదల చేయాలి. పట్టు ఎప్పుడైతే మనకు ఆ పట్టుదల వచ్చిందో అటే తిరుగుతాం మనం, ఇంకొక దానికి తిరగనే తిరగం.